హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు వస్త్రవేదికలో ఉన్నానండి. సడన్ గా వస్త్రవేదికకి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? సూపర్ సేల్, ధమాకా సేల్ రన్ అవుతుంది మన వస్త్రవేదికలో. తెలుసుకుందాం పదండి. హలో ప్రియాంక, ఎలా ఉన్నావు?
హాయ్ మేడం, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. అయితే మనం మాట్లాడుకునే కంటే ముందుగా అసలు ఆఫర్ ఏంటో తెలుసుకోవాలి.
ఆఫర్ ఏంటంటే పైతని శారీస్ మీద ఫ్లాట్ సేల్ రన్ అవుతుంది.
ఓకే, అవునవును, ఓకే.
నార్మల్ గానే తక్కువ ప్రైజెస్ ఇస్తాము, బట్ ఇంకా తక్కువ ప్రైస్ 2850 రూపీస్ ఫ్లాట్ ప్రైస్. ఇదొక ఆఫర్ అంటే ఇంకో బంపర్ ఆఫర్ ఏంటి అంటే ప్రతి 10,000 కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఆఫర్.
ఆహా, అసలు నేనైతే ఇది ఇంకా నమ్మట్లే, ఎందుకంటే ఇప్పుడు దాదాపు 1 lakh వరకు వెళ్ళిపోయింది.
1 lakh వరకు ఉంది. బయట ఎండలు ఎంత దగదగలాడిపోతున్నాయో బంగారం కూడా పట్టుకోవాలంటే భయపడుతున్నారు.
అలాంటప్పుడు
అలాంటి టైంలో మనం ఇలాంటి ఆఫర్స్ ఇస్తున్నాం.
ఇవ్వడం. సో ఇంతకుముందు ఒకసారి ఆఫర్ ఉండిందండి, అప్పుడంటే కొంచెం ఇంత రేట్ లేదు బంగారం అయితే.
ఇంత రేట్ లేదు.
కాకపోతే ఇప్పుడు ఇలాంటి టైంలో అంటే మినిమం ఎంత బిల్ చేయాలి అని అన్నా?
10,000 బిల్లు ఎనీ శారీ, పైతని అని కాదు, స్టోర్ లో ఎనీ శారీస్ పిక్ చేసుకుంటే బిల్లు 10,000 అయితే మనం గోల్డ్ కాయిన్ ఆఫర్ ఇస్తాం.
జస్ట్ 10,000 బిల్ చేస్తే సరిపోతుందండి, గోల్డ్ కాయిన్ వచ్చేస్తుంది. నిజంగా తెలుసు కదా, బంగారం లాంటి చీరలే ఉంటాయి, దాంతోపాటు రియల్ గోల్డ్ కూడా మనకు వస్తుంది. అండ్ ఫాస్ట్ గా పైతానీ శారీస్ తోనే మనం స్టార్ట్ చేద్దాం.
సో కొత్త డిజైన్, హాఫ్ వరకు శారీ హాఫ్ నీ లెంత్ వరకు కూడా మనకి కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
ఇది పైతానీలో కొత్త డిజైన్ అనుకో.
ఈ కాన్సెప్ట్ ఇప్పుడు ఎందుకు లాంచ్ చేసామంటే రాబోయేదంతా కూడా పెళ్లిళ్ళ సీజన్, లెహంగాస్ కోసం ఈ పైతని ఫ్యాబ్రిక్స్ కోసం కొన్ని వేలు ఖర్చు పెడుతున్నారు.
అవునవును అవును, చాలా కాస్ట్ కూడా ఉంటుంది.
సో కాస్ట్ కూడా ఉంది. బొటిక్స్ వాళ్ళ దగ్గర నాకు తెలిసి 25,000 వరకు ఇలాంటి శారీస్ కి ఇలాంటి లెహంగాస్ కోసం ఖర్చు పెడుతున్నారు.
అవును,
సో ఆ ప్రాబ్లం ఉండకూడదని చెప్పేసి మనం ప్రజెంట్ ఈ శారీస్ లాంచ్ చేసాం. ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్, డైరెక్ట్ గా ఇలా తీసుకెళ్లి స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు మీరు.
చేయించుకోవచ్చండి. ఇప్పుడు ఏంటంటే అంటే అమ్మాయిలకి యూజ్ అవుతుంది పైతానీ ఫ్యాబ్రిక్ కాదు, అంటే ఇక్కడ చీర తీసుకుంటే చక్కగా ఎంత పెద్ద గేరా పెట్టేసుకొని తీసేసుకోవాలి. అదే బయట మీటర్ల లాగా కొనాల్సి వస్తుంది.
అంటే ఇది జెంట్స్ కూడా కాలర్ లాగా మనకి కోట్ వైజ్ గా ఇలా కూడా యూజ్ చేస్తున్నారు,
కుర్తాస్ కుట్టించుకుంటారు కదండి, పైన కోట్ లాగా కుట్టించుకుంటున్నారు, అలా ఎక్కడ వేస్ట్ అవ్వదు అనమాట.
కోట్ లాగా. ఇది మనకి
అట్లా
హ్యూజ్ డిమాండ్ ఉన్న శారీ అన్నమాట. ఇది కొత్తగా లాంచ్ చేసాం ఎందుకంటే
most trending colour combination. And US customers కూడా చాలా మంది తీసుకుంటూ ఉంటారండి. చాలా ట్రెండింగ్. అసలు క్లాత్ కూడా మంచిగా పట్టులాగే ఉంటది అనమాట. ఇది రియల్ పైతానీ మీకు తెలుసు కదండి, 30,000, 50,000, 1 lakh వరకు వెళ్ళిపోతుంది.
అంటే పైతానీస్ మన గురించి మనం ఏదైతే సెమీ బెనారసి పైతానీ యూజ్ చేస్తున్నామో వాటి గురించి తెలిసిన వాళ్ళకి ఓకే, మనం ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు.
కాకపోతే అవును,
తెలియని వాళ్ళకి డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేయండి, శారీ పట్టుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, క్వాలిటీ నచ్చితేనే కొనుక్కోండి.
అది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే రెప్లికాస్ వస్తూనే ఉంటాయి బయట, కాకపోతే ఇక్కడ మనకి ఫస్ట్ క్వాలిటీలో బెనారస్లో రెడీ చేయించి మనకి క్లాత్ అనేది మనం పట్టుకున్న ఆ ఫీల్ అదంతా కూడా పట్టు క్లాత్ లాగే ఉంటది సేమ్. అందులోనూ మనకి అఫోర్డబుల్ ప్రైస్ అన్నమాట. ఇప్పుడు ఈ చీరల ప్రైస్ ఎంత అన్నావు ప్రియాంక?
2850 rupees.
Okay,
Simple, మనం రాకముందు కూడా మార్కెట్లో పైతానీ ఉంది, బట్ మనం వచ్చిన తర్వాత దీని ప్రైస్ ఏ రేంజ్లో ఉందో మీరే చూసుకోవచ్చు.
అది చూడాలి. ఇప్పుడు మనకి పైతానీస్ పైన ఆఫర్స్ ఉన్నాయి,
ఫ్లాట్ సేల్ నడుస్తుంది. Pick any Paithani saree just 2850 rupees, free shipping.
plus free shipping కూడా. So next వచ్చేసి ఇవేంటి ప్రియాంక?
చినియా పట్టు శారీస్ మేడం. చినియా పట్టులో మనకి ఇలా వీవింగ్ స్టైల్ వస్తుంది. చిన్న బార్డరు, కడ్డీ బార్డరు అలాంగ్ విత్ మనకి పళ్ళు ఇలా వస్తుంది,
ఓ బ్లౌజ్ బాగుంది, గ్రాండ్ గా ఉంది.
బ్రొకెట్లో వస్తుంది.
ఇక్కడ ఎండ్ వరకే ఎడ్జ్ వరకే కూడా బూటాస్ వచ్చాయి చూడండి. ప్లెయిన్ అస్సలు ఇవ్వలేదు కట్టు చెంగు దగ్గర కూడా.
వీటిలో కలర్సే హైలైట్ మేడం.
చాలా
ఈ కలర్ చూడండి ఒకసారి ఎంత బాగుంది.
ట్రెండింగ్ కలర్, అంటే ప్యూర్ లో కూడా సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటది ఇదైతే. ఇవి కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చినటువంటి చీరలే. వీటిపైన కూడా మంచి ఆఫర్ అయితే ఉందంటే చూద్దాం.
ఆఫర్ రన్ అవుతుంది. 4200 పై మాటేనండి మార్కెట్ ప్రైస్ ఇది. బట్ ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ సేల్ వచ్చి 2450 rupees.
2450.
450
ఎప్పట్లాగే మనకి ఏ చీర అయినా ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఎప్పటికీ ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మంచి బెన్నీ క్రేప్ శారీ మేడం, చాలా సాఫ్ట్, ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
సో ఎంత బాగుందో చూసారా, చాలా అంటే చాలా సాఫ్ట్ అండి నిజంగా. అంటే ఎండాకాలంలో కూడా హ్యాపీగా కట్టేసుకునే విధంగా ఉంది. పర్పుల్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సింపుల్ గా చిన్న బుట్ట ఇచ్చారు. షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా.
కాంట్రాస్ట్లో వస్తుంది, బూటీ స్టైల్ వస్తుంది.
ఓకే
ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఎంత మెత్తగా ఉందో అండి క్లాత్. ఇది పింక్ కి పర్పుల్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బాటిల్ గ్రీన్ దీనికి పింక్, అలాగే మంచి రెడ్ కలర్ చూడండి. రెడ్ కలర్ కి కూడా బ్లూ కలర్ లో బార్డర్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది
ఇవి మనకి 2500 ఉన్నవి, ప్రజెంట్ ఆఫర్లో 1950 రూపీస్ ఉంది.
చూసారు కదా, 1950 రూపీస్. ఆఫర్స్ ఇవ్వడమే కాకుండా మనకి 10,000 బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ కూడా గిఫ్ట్ గా అయితే వచ్చేస్తుంది. సెల్ఫ్ లో వచ్చాయి, చూద్దాం.
ప్యూర్ కడ్డీ జార్జెట్స్, పేపర్ వెయిట్ అంటారు కదా, అంత లైట్ వెయిట్ ఇది. శారీ అంతా వీవింగ్ ఎలిఫెంట్ కాన్సెప్ట్ లో వస్తుంది,
మొత్తం బూటా అండి, ఫుల్ బూటా. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ తీసేసుకొని బార్డర్ ఇచ్చారు.
బార్డర్ ఇలా వస్తుంది.
చాలా అంటే సాఫ్ట్ చూస్తున్నారు కదా, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ బాగున్నాయి.
ఈ కలర్ చూడండి, సీ గ్రీన్ కలర్ ఇచ్చారు. కొన్నిట్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
కొన్నిటి కాంట్రాస్ట్ వచ్చింది. ఇందులో ఆల్మోస్ట్ మనకి 6 డిజైన్స్ వరకు ఉన్నాయి. బట్ మనం వీడియో పర్పస్ సింగిల్ డిజైన్ అయితే చూపిస్తున్నాము.
ఓకే, వీటి కాస్ట్ ఎలా ఉంటుంది?
వీటి కాస్ట్ మార్కెట్ ప్రైస్ 4500 వరకు ఉంది. బట్ 3200 మన ప్రైస్. ప్రతిసారి మార్కెట్ ప్రైస్ చెప్తున్నాము అంటే ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి ఆ ప్రైస్ చెప్పగలుగుతున్నాము.
ఓకే, సో చూసారు కదా, ఇలా చాలా వెరైటీస్ వస్తాయండి. 5 minutes. Okay, next one చూద్దాం.
ఇది మనకి ప్యూర్ వింటేజ్ కలెక్షన్ మేడం. నార్మల్గా మనకి వార్డ్రోబ్స్లో ఆల్రెడీ ఉంటాయి ఈ శారీస్, బట్ ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
ఓకే, అంటే పట్టులో ఎక్కువ చూస్తాం చెక్స్ ప్యాటర్న్, ఇట్లా ట్రెడిషనల్ బార్డర్.
అవును,
ఇప్పుడు మనకి ఫ్యాన్సీలో తీసుకొచ్చారనమాట.
ప్యూర్ మష్రూలో వచ్చింది
ఓకే, నిజంగా చాలా బాగుంది క్లాత్, సూపర్ ఉందండి. ఆ చెక్స్ చూసారా, అంటే జీరో చెక్స్ అంటాము. మళ్ళీ ఆ టిష్యూ షైనింగ్ వస్తుంది ఆ చెక్స్ వల్ల. ట్రెడిషనల్ బార్డర్ అండి,
శారీ. ఇలా చూసేదానికన్నా కట్టుకుంటే దీని అపియరెన్స్ బాగా తెలుస్తుంది.
లుక్ బాగుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ఇచ్చారు, పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్ మంచిగా పెద్ద పన్నాతో చాలా బాగుంది. కలర్స్ చూద్దాం దీంట్లో.
ఇందులో అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే,
పింక్, అలా మనకి మంచి మస్టర్డ్ ఎల్లో.
సో ఆన్లైన్ అంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దూరంగా ఉంటే మాత్రం, దగ్గరలో ఉన్నాము వచ్చేస్తాము అంటే హ్యాపీగా విజిట్ చేయొచ్చండి. స్టోర్ వచ్చేసి కర్మన్ ఘాట్లో ఉంటుంది.
దగ్గరలో ఉన్నా దూరంగా ఉన్నా కూడా ప్రతిరోజు అప్డేట్స్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వచ్చండి.
అవును,
అందులో ప్రతిదీ అప్డేట్ చేస్తాం. ఇది వచ్చేసి మనకి జస్ట్ 2500
2500. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
బడ్జెట్లో వచ్చిన కతాన్ బనారసి శారీ.
కతాన్ బనారసి అండి, ఎంత గ్రాండ్గా ఉందో అసలు ఆ కలర్కి ఇంకా చెప్పక్కర్లేదు. చిన్న బార్డర్, ఇది కూడా రెండు వైపులా సేమ్ బార్డర్. ఇక్కడ మనకి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఇచ్చేస్తూ మీనాకారి వీవింగ్ తో హైలైట్ చేశారు. పళ్ళు ఇది
సో ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ఇలా బూటీ స్టైల్లో వచ్చేస్తుంది.
మెత్తటి క్లాత్, ఒక డే అంతా కూడా హ్యాపీగా కట్టుకునే విధంగా ఉందండి. చాలా గ్రాండ్ గా.
ఇది మనకి బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చాం మేడం. ఇది యాక్చువల్గా కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ 1499 రూపీస్.
చూసారు కదండి, 1490 మాత్రమే. సో ఇదే కాదు, ఇలాంటి వెరైటీస్ చాలా చాలా ఉంటాయి. అవన్నీ చూడాలంటే ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. ఇలా ఇంకొక వెరైటీ బాందినీలో ఉన్నట్టుంది, చూద్దాం.
బాందిని, కంచి బాందినిలో బార్డర్లెస్ శారీస్ అండి, ఫ్యాన్సీ వెరైటీ.
ఓకే, కంచి బాందిని అండి. రెగ్యులర్గా కొంచెం డిఫరెంట్ చూస్తాము. ఇక్కడ ఏంటంటే మనకి పట్టు చీరలో వచ్చిన విధంగా బార్డర్ తీసుకున్నారు. ఇలా చూడండి, కలర్ కూడా లైట్ పింక్ పర్పుల్ బార్డర్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, పట్టు బార్డర్ ఎంత బాగా ఉంటుందో అట్లాగే తీసుకున్నారు. ఇది బాందిని. ఒకసారి పాలిష్ చేయించుకుంటే కనుక ఇంకా క్లియర్గా ఆ బాందిని డిజైన్ అనేది కనబడుతుంది అనమాట. ఇది పళ్ళు. ఇది చూడండి, బ్రొకెట్లో పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఏంటంటే ఇది బ్లౌజ్. ఎంత ప్రియాంక?
ఇది వచ్చేసి మనకి 3 కలర్ చార్ట్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 3500.
3500. ఈ లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
ఇది వచ్చేసి మనకి pure quality, limited stock ఉంది ఈ క్యాటలాగ్ వరకు మాత్రం.
okay, ఆహా, ఓకే, యా
సో అంటే ఆఫర్స్ శారీస్ మనకి 10,000కి గోల్డ్ కాయిన్ అని అంటే శారీస్ కాస్ట్ 3,000 4,000 నుంచి స్టార్ట్ అవుతాయి అనేది ఒక హాలజినేషన్లో ఉంటారు.
అనుకుంటారు.
బట్ ఇప్పుడు మనకి 500 నుంచి ఉంటాయి శారీస్.
ఏవైనా తీసుకోవచ్చు.
అండ్ స్టోర్ రేంజ్ వచ్చి జస్ట్ 5,000 లాస్ట్.
ఆహాహా, ఆహా, 5000.
మీరు 6,000 7,000 అడిగినా కూడా ఇక్కడ ఉండదు. అంటే 500 నుంచి 5,000 వరకు అంటే ఎంత బడ్జెట్ రేంజ్ లో ఉంటాయో చూడొచ్చు.
అది
ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది.
కానీ ఈ ఆఫర్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు కూడా ఇవ్వలేరు, ఇవ్వలేరు.
ఇవ్వలేరు, ఇచ్చినా కూడా పట్టులో మాత్రమే ఇవ్వగలరు ఈ ఆఫర్స్.
ఎంత పట్టులో ఇచ్చినా వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలకు ఒక చీర ఉంటుంది అది అనమాట.
అవును,
సో 500 నుంచి మొదలు పెడితే 5000 లోపు ఇక్కడ కలెక్షన్ అనేది ఉంటుంది. ఎంత బాగున్నా ఇంకా అది ఎంత మంచి క్యాటలాగ్ అయినా సరే. అండ్ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే 2-3 చీరలు తీసుకుంటే మనకి ఈజీగా 10,000 బిల్ అయిపోతుంది.
10,000కి మనకి ఆల్మోస్ట్ 5 to 6 saris వరకు వస్తాయి.
వస్తాయి.
అండ్ ఈ ఆఫర్ వచ్చేసి ఈ మంత్ ఏప్రిల్ 30th వరకు లాస్ట్.
ఓకే, విన్నారు కదా, చాలా తక్కువ టైమే ఉన్నట్టు. కాకపోతే పెళ్ళిళ్ళు కాబట్టి మనందరికీ చాలా యూజ్ అవుతుంది. ఇంకా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.